ఇక్కడ కంటికి కనిపించని దోపిడీ నడుస్తోంది.
అసలు చెప్పాలి అంటే ఒక మిడిల్ క్లాస్ స్టూడెంట్ ఇక్కడ ఉండలేని పరిస్థితి.
పార్కింగ్ కోసం వాడాల్సిన ఈ బేస్మెంట్లో స్టడీ హాల్ పెట్టి నడిపిస్తున్నారు. అంటే ఢిల్లీలో జరిగిన నష్టం ఇక్కడ జరిగేదాకా ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోదా ప్రభుత్వం?
హైజీన్ ఏమి లేదు మేడం, ఫుడ్ పాయిజన్ వస్తుంది, హెల్త్ అప్సెట్ అవుతుంది.
నన్ను వాళ్ళు క్లాస్ రూమ్లోకి రానివ్వలేదు. కేవలం వాళ్ళ ఇన్స్టిట్యూట్లో చదువుకోవడం వల్లనే ఒక్కొక్కరికి 7-8 ఉద్యోగాలు వచ్చాయని క్లెయిమ్ చేసుకుంటున్నారు. నిజంగా ఆ ఒక్క ఇన్స్టిట్యూట్లో చదువుకోవడం వల్లే అన్ని ఉద్యోగాలు వచ్చుంటాయా? దాదాపు 1000 హాస్టళ్లు లైసెన్స్ లేకుండా నడుపుతున్నారు. నేను ఏం చూశానో వాటిని మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇవాళ తెలంగాణలో జరుగుతున్న అతిపెద్ద దోపిడీని నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ప్రభుత్వాలు, అధికారులు, తల్లిదండ్రులు ఎవరూ పట్టించుకోని చాలా పెద్ద దోపిడీ ఇది. ఆ దోపిడీకి బాధితులు నిరుద్యోగులు. జాబ్ కొట్టాలని హైదరాబాద్ వచ్చే యువతే లక్ష్యంగా జరుగుతున్న ఆ దోపిడీని గ్రౌండ్ జీరో నుంచి మీకు అందించడానికి నేను 3 ప్లేసెస్కి వెళ్ళాను. అవి అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, అమీర్పేట్. ఈ మూడే ఆ దోపిడీకి అడ్డాలు. ఢిల్లీలో raus IAS స్టడీ సర్కిల్ నిబంధనలకు విరుద్ధంగా బేస్మెంట్లో లైబ్రరీ నిర్వహించడం వల్ల భారీ వర్షానికి ఆ బేస్మెంట్లోకి నీళ్లు చేరి 3 సివిల్స్ ఆస్పిరెంట్స్ చనిపోయారు. అవి కోచింగ్ సెంటర్స్ చేసిన మర్డర్స్ అని విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. నిజానికి ఈ ఘటన తరువాత దేశవ్యాప్తంగా అన్ని కోచింగ్ సెంటర్స్లో తనిఖీలు జరగాలి. అన్ని రాష్ట్రాల్లో కోచింగ్ సెంటర్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసి ఉండాలి. హైదరాబాద్ కోచింగ్ సెంటర్లకు, హాస్టళ్లకు, స్టడీ సెంటర్లకు అతిపెద్ద కేంద్రం. ఇప్పుడు నేను చెప్పిన అతిపెద్ద దోపిడీ ఏంటో మీకు అర్థమైందనుకుంటా. నిరుద్యోగుల మీద చాలా పెద్ద దందా నడుస్తోంది హైదరాబాద్లో. ముఖ్యంగా 3 రకాలుగా విద్యార్థులు, నిరుద్యోగులు ఈ దోపిడీకి గురవుతున్నారు. ఒకటి కోచింగ్ సెంటర్స్, 2 hostels, 3 study halls. వీటి మీద ఇన్వెస్టిగేట్ చేయడానికి నేను ఒక స్టూడెంట్ లాగా వెళ్ళాను. ఎక్కడి నుంచి వచ్చారు?
Kadapa district, Andhra Pradesh.
I'm from Karnataka, Shivamogga.
Chirala, Bapatla జిల్లా.
Chirala,
I'm from Guntur, AP.
Guntur నుంచి వచ్చారు. నేను ఏం చూశానో వాటిని మీకు చూపిస్తాను. ఇది చూడండి, పార్కింగ్ కోసం వాడాల్సిన ఈ బేస్మెంట్ లో స్టడీ హాల్ పెట్టి నడిపిస్తున్నారు. బేస్మెంట్ లో స్టడీ హాల్స్ కానీ క్లాసెస్ కానీ కండక్ట్ చేయొద్దు. కేవలం స్టోరేజ్ అండ్ పార్కింగ్ పర్పస్ కే వాడాలి అనేది స్ట్రిక్ట్ రూల్. అయినా కూడా లెక్క చేయకుండా రూల్స్ ని క్రాస్ చేస్తున్న వారిని గవర్నమెంట్ పట్టించుకుంటుందా? అంటే ఢిల్లీలో జరిగిన నష్టం ఇక్కడ జరిగేదాకా ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోదా ప్రభుత్వం? ఈ వీడియో చూడండి. స్టడీ హాళ్లలో ఇరుకిరుకు డెస్కులు, కెపాసిటీ 50 మంది అయితే 100 మందితో నడుపుతున్నారు. అటు ఇటు మెసిలిన పక్కన వాళ్లకు తగులుతారు. వెంటిలేషన్ గురించి ఊసెత్తొద్దు. కిటికీలు ఉండవు, ఉన్నా తెరవరు. ఒక్కొక్క వాష్రూమ్లు మాత్రమే ఉంటాయి. నేను కోచింగ్ సెంటర్లోకి వెళ్లే ప్రయత్నం అయితే చేశా, కానీ నన్ను వాళ్ళు క్లాస్ రూమ్లోకి రానివ్వలేదు. బయట నుంచి చూడడానికి పెద్ద పెద్ద హోర్డింగ్లతో వాళ్ళ ఇన్స్టిట్యూట్లో చదువుకొని సక్సెస్ అయ్యారని ర్యాంకర్ల ఫోటోలతో అట్రాక్ట్ చేసే ఈ కోచింగ్ సెంటర్ల మాఫియా గురించి ఎంతమందికి తెలుసు? ఒకసారి ఈ ఫ్లెక్సీ చూడండి. కేవలం వాళ్ళ ఇన్స్టిట్యూట్లో చదువుకోవడం వల్లనే ఒక్కొక్కరికి 7-8 ఉద్యోగాలు వచ్చాయని క్లెయిమ్ చేసుకుంటున్నారు. నిజంగా ఆ ఒక్క ఇన్స్టిట్యూట్లో చదువుకోవడం వల్లే అన్ని ఉద్యోగాలు వచ్చుంటాయా? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఫాల్స్ ప్రామిస్లు ఇవ్వకూడదు.
ఇలా ఎన్నో కోచింగ్ సెంటర్లు మిస్లీడ్ చేస్తున్నాయి. ఇది చూడండి, ఒక్కొక్క కోచింగ్ సెంటర్లలో దాదాపు 1.5 లక్షల నుంచి 2.5 లక్షల దాకా ఫీజు వసూలు చేస్తున్నారు. అసలు కోచింగ్ ఫీజు ఇంత కట్టాలి, హాస్టల్ ఫీజు అంత కట్టాలి అని గవర్నమెంట్ ఎక్కడైనా డిసైడ్ చేసిందా? పోనీ వీటిపై ఏమైనా నియంత్రణ ఉందా? అసలు గవర్నమెంట్ వీటి గురించి పట్టించుకుంటుందా అంటే బిగ్ నో. పేద మధ్యతరగతి విద్యార్థులు ఎంతలా ఎక్స్ప్లాయిట్ అవుతున్నారో చెప్పడానికి ఇది చాలదా? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఎఫోర్డబుల్ ఫీ మాత్రమే కట్టించుకోవాలి, లేదంటే 1,00,000 రూపాయల జరిమానా లేదా లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని అన్నారు. కానీ ఎక్కడా కూడా వీటిని నియంత్రిస్తూ ఒక ఫీ లిమిట్ అనేది ఈ గైడెన్స్ లో ఇవ్వలేదు. అంటే ఇంత పెద్ద ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతున్నా కూడా ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టట్లేదు కాబట్టే పుట్టగొడుగుల్లా పూటకొక కోచింగ్ సెంటర్లు పుట్టుకొస్తున్నాయి.
ఆల్మోస్ట్ అన్ని ఇన్స్టిట్యూట్, నేను చెప్తున్నా కదా, హైదరాబాద్లో ఇన్స్టిట్యూట్స్లో 95% అంతా ఫేకే ఉంటాయండి, ఏముండవు. ఇంకా
ఎంత నిరుద్యోగం ఉంటే అంత లాభపడేది ఈ కోచింగ్ సెంటర్లే. దీనికి ఇండైరెక్ట్గా హెల్ప్ చేసేది రాజకీయ పార్టీలు. అధికారం కోసం ఎలక్షన్ టైంలో వేకెన్సీలను భర్తీ చేస్తామని ఊరిస్తారు. అది నమ్మి నిరుద్యోగులు తమ దగ్గర డబ్బులు లేకపోయినా అప్పు చేసైనా సరే కోచింగ్లు తీసుకుంటారు. అధికారంలోకి వచ్చాక ఆ ఎన్నికల వాగ్దానాలు సంవత్సరాల తరబడి లేట్ అవుతుంది. దీనివలన నష్టపోయేది నిరుద్యోగులు. ఎలా అంటే ఇంటర్ అయిపోగానే కోచింగ్ బాట పట్టేవాళ్ళు కొందరైతే, డిగ్రీ అయిపోగానే ఇంకొందరు. 2014 తరువాత ఇప్పటిదాకా తెలంగాణలో ఒక్క గ్రూప్ 1 నోటిఫికేషన్ పూర్తవ్వలేదు.
గ్రూప్ 1 మనతో కంపేర్ చేస్తే ఏపీ స్టేట్ ఎలా ఉంది అంటే చాలా వాళ్ళ గ్రూప్ 1 అయిపోయింది, మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ రాస్తున్నారు వాళ్ళు. మనం ఇప్పటిదాకా ఫస్ట్ నోటిఫికేషన్ కూడా ఫినిష్ చేయలేదు.
మరి 10 సంవత్సరాలుగా ఎలాంటి జాబు చేయకుండా హైదరాబాద్లో ఉండి కేవలం గవర్నమెంట్ ఎగ్జామ్స్కే ప్రిపేర్ అవుతున్నారు అంటే వాళ్ళ టైం అండ్ మనీ ఎంతలా ఎక్స్ప్లాయిట్ అవుతున్నాయో తెలుసా? ఈ నిరుద్యోగం చుట్టూ ఓ పెద్ద మాఫియా ఉందని వాళ్లకు తెలియకుండానే దోపిడీకి గురవుతున్నారు. సివిల్స్, గ్రూప్ 1 లాంటి వాటికి వన్ టైం కోర్సుకు దాదాపు 1.5 లక్షల నుంచి 2.5 లక్షల ఫీజు వసూలు చేస్తున్నారు. కానీ సౌకర్యాలు అంతే లెవెల్లో ఉన్నాయా అంటే మీరే చూడండి. 200 మందిని ఒక గదిలో పెట్టి ఒకే టీచర్తో క్లాస్ చెప్పిస్తారు. వెనుకున్న వాళ్లకు కనిపించదు, చెప్తున్నది అర్థం కాదు. 1.5 లక్షలు అంటే చిన్న అమౌంట్ కాదు, ఒక చిన్నపాటి వ్యాపారమే చేయొచ్చు. అలాంటిది ఒక్క స్టూడెంట్ దగ్గర నుంచే ఇంత పెద్ద అమౌంట్ వసూలు చేస్తున్నారు. దీని గురించి గవర్నమెంట్ ఎలాంటి రెగ్యులేషన్ అయినా ఇచ్చిందా అంటే ఇవ్వలేదు. అంతమందికి కలిపి ఒక్కొక్క వాష్రూమ్ మాత్రమే ఉంది. ఎంట్రీ అండ్ ఎగ్జిట్ డోర్ ఒక్కటే ఉండి చిన్నదిగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్ జరిగితే తొక్కిసలాటతోనే ఎక్కువ ప్రమాదం పొంచి ఉంటుంది. దిల్సుఖ్ నగర్లో SI, constable, bank exams, SSC లాంటి వాటి కోసం కోచింగ్ తీసుకునేవారు వేలల్లో ఉన్నారు. అందులో 90% మంది గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన వారే. ఇంకా ఇక్కడి క్లాస్ రూమ్స్ పరిస్థితి అధ్వానం. నార్మల్ చైర్స్ తో రాయడానికి కూడా వీల్లేకుండా ఉంటాయి. హాల్ నిండా కూర్చోబెట్టేస్తారు కాబట్టి క్లాస్ అయిపోయేదాకా కూడా ఎటూ కదలలేరు. ఒక్కో కోచింగ్ సెంటర్లలో అసలు వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉండదు, ఉన్నా నీట్ గా ఉండదు. నేను లోపల వెళ్ళి చూసా కానీ నన్ను వీడియో తీయలేదు. నా ఓన్ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను. నేను కానిస్టేబుల్ కోచింగ్ తీసుకుంటున్నప్పుడు ఆ కోచింగ్ సెంటర్కు వాష్రూమ్ లేదు. అయితే గర్ల్స్ అందరం పక్కనే ఉన్న హాస్పిటల్ వాష్రూమ్ యూజ్ చేసుకునే వాళ్ళం. అబ్బాయిలంతా పక్కనే ఉన్న డంప్ యార్డ్ వైపు వెళ్ళేవాళ్ళు. అయినా చాలా మందికి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటాయి కదా. జిల్లా కేంద్రాల్లోని కోచింగ్ సెంటర్లు అయితే ఏకంగా రేకుల షెడ్డుల్లో లేదా ఫంక్షన్ హాళ్లలో నిర్వహిస్తూ ఉంటారు. నాలాగే మీరు కూడా డబ్బులు కట్టి ఇలానే ఇబ్బందులు పడుంటారు కదా.
అలాంటి సిచ్యువేషన్స్ ని కామెంట్లో షేర్ చేయండి. ఇక్కడ కంటికి కనిపించని దోపిడీ నడుస్తోంది. లిమిటెడ్ సీట్లు కాకుండా ఎక్కువ మందిని జాయిన్ చేసుకుంటున్నారు. ఆ లెక్కలు ప్రభుత్వానికి చూపించకుండా ఫీజుల పే స్లిప్పులు మామూలు రసీదుల్లో రాసి పెద్ద మొత్తాన బ్లాక్ మనీ సంపాదించుకుంటున్నారు. అంటే వాటిని జీఎస్టీకు దొరకకుండా, ట్యాక్స్లకు చిక్కకుండా దారి మళ్లిస్తున్నారు. దీనివల్ల ఇటు స్టేట్ గవర్నమెంట్ కి అటు సెంట్రల్ గవర్నమెంట్ కు నష్టమే. స్టూడెంట్స్ కి అయితే ఇది చాలా పెద్ద లాస్. ఎందుకంటే వీళ్ళ దగ్గర నుంచి ఫీజులు వాళ్ళకు నచ్చినంత దండుకోవచ్చు కదా. బట్ ఇక్కడ లాభపడేది ఎవరైనా ఉన్నారంటే కోచింగ్ సెంటర్లు మాత్రమే. అందుకే చాలా మంది కోచింగ్ సెంటర్ల యజమానులు చాలా తక్కువ టైంలో కోట్లకు పడగలెత్తారు. వీటితో పాటు హాస్టల్స్ కి కూడా వెళ్ళాను నేను. హైదరాబాద్ లో 20,000 పెడితే మంచి ఏరియాలో చాలా కంఫర్టబుల్ గా ఉండే గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK flat రెంట్కు దొరుకుతుంది. కానీ ఎగ్జిక్యూటివ్ హాస్టల్ అని బయట బోర్డు పెట్టి ఈ ఒక్క చిన్న గది ద్వారా నెలకు 30 నుంచి 40 వేలు సంపాదిస్తున్నారు తెలుసా? బయటేమో ఎగ్జిక్యూటివ్ అని బోర్డు, పక్కనే మురికి కాలువ. లోపలేమైనా వసతులు ఉన్నాయా అంటే ఒక రూమ్లో పార్టీషన్ పెట్టి రెండుగా చేసి దాన్ని 2 షేరింగ్ అని మనిషికి 8,500 వసూలు చేస్తూ ఈ ఒక్క గది నుండి 34,000 సంపాదిస్తున్నారు. బోర్ మోటార్ కూడా లేదు. రోజు ట్యాంకర్లతో నీళ్లు సప్లై చేస్తారు. అంతేకాకుండా డ్రింకింగ్ వాటర్ కూడా మురుగు వాసన వస్తున్నాయి అని అక్కడి ఆస్పిరెంట్స్ చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ గర్ల్స్ హాస్టల్స్. ఎక్కడికక్కడ వదిలేసిన ఈ కరెంట్ తీగలు చూసారా? ఎప్పుడు ఏ టైంలో ఎలాంటి ప్రమాదమో చెప్పలేము. చిన్న వర్షానికి కూడా మోకాళ్ల లోతు నీటి ప్రవాహం ఉంటుంది. డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుంది.
చాలా చోట్ల దిల్సుఖ్ నగర్, చైతన్యపురి ప్రాంతాల్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా నీళ్ళు వచ్చాయి.
మొన్న ఢిల్లీలో జరిగిన raus IAS సంఘటనకు జస్ట్ 4 రోజుల ముందు ఒక 26 ఏళ్ల సివిల్స్ ఆస్పిరెంట్ కరెంట్ షాక్ తగిలి చనిపోయాడు. విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్ల ఇక్కడ కూడా ఈ కరెంటు తీగలతో అలాంటి ప్రమాదం ఉంది. ఇది దిల్సుఖ్ నగర్లోని ఒక హాస్టల్ విజువల్. ఇంత తక్కువ స్పేస్ లో సింగిల్ షేరింగ్ అని ఒక బెడ్ వేసి 7,000 వసూలు చేస్తున్నారు. ఇది చూడండి, హాస్టల్ నీట్నెస్ స్టాండర్డ్స్ ఇవి. ఇలా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు నీట్నెస్ ని. సీసీ కెమెరాలు వచ్చి వాచ్మెన్లకు ఉపాధి లేకుండా చేశాయి. పోనీ ఉన్నవన్నీ పనిచేసేవైనా అనుకుంటే నో గ్యారంటీ. బాయ్స్ హాస్టల్లో అయితే అవి కూడా ఉండవు. మా వస్తువులకు నో సెక్యూరిటీ అని నాతో కొందరు చెప్పారు.
కామన్ అటాచ్డ్ రూమ్స్ ఉంటాయి అన్నీ, దాంట్లో కెమెరాస్ ఉండవు, ఐటమ్స్ పోవడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ.
నేను ఇంకో హాస్టల్కి కూడా వెళ్ళాను. ఇది చూడండి, డస్ట్బిన్ ముక్కు పగిలేలా వాసన, అసలు నీట్నెస్ అనేదే లేదు. రూమ్స్ చూపించమని అడిగితే నాకు చూపించారు. ఇది 3 షేరింగ్ అంట, బట్ నో ప్రాపర్ వెంటిలేషన్. ఇది 6 షేరింగ్, ఇందులో అసలు కిటికీయే లేదు. చూడండి ఎలా ఉందో. ఈ రెండు రూమ్స్కి కలిపి ఇది వాష్రూమ్. ఇంత చిన్న వాష్రూమ్లో స్నానం ఎలా చేస్తారు అసలు అని నేను అడిగితే ఇలాంటిదే ఇంకో వాష్రూమ్ చూపించారు వాళ్ళు.
రూమ్ రెంట్స్ అనేవి ఇంకా ఎక్కువ పెరిగాయి కదా.
అవును, చాలా టూ మచ్గా పెరిగినాయి. ఒక రెగ్యులేషన్ లేదు, ఏం లేదు. అసలు చెప్పాలి అంటే ఒక మిడిల్ క్లాస్ స్టూడెంట్ ఇక్కడ ఉండలేని పరిస్థితి.
మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ హాస్టల్ బిల్డింగ్సే. హాస్టల్ ఫుడ్తో పోషకాలు అందకపోవడం ఏమో కానీ చాలామంది స్టూడెంట్స్ హాస్పిటలైజ్ అవుతున్నారు. వాంతులు, డయేరియా నిత్యం ఉంటూనే ఉంటాయి. అల్సర్, గ్యాస్ట్రిక్ కేసులు కూడా చాలా ఉన్నాయి. జూన్లో ఫుడ్ సెక్యూరిటీ అధికారులు హాస్టల్లో ఇన్స్పెక్షన్ చేశాక చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి.
దాదాపు 1000 హాస్టళ్లు లైసెన్స్ లేకుండా నడుపుతున్నారు. వాటిలో చాలా వరకు రెసిడెంట్ బిల్డింగ్లలో, రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నాయి. ప్రాపర్ బిల్డింగ్ నామ్స్ అనేవి పాటించట్లేదు. భారత ప్రభుత్వ ఆహార భద్రతా ప్రమాణాల అథారిటీ ప్రకారం నామ్స్ ఏవి పాటించకుండా ఉన్నాయని తెలిసింది. ఈ హాస్టళ్లలో ఫుడ్ దందా ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి 4-5 హాస్టళ్లు నడుపుతాడు. అన్నింటికీ కలిపి ఒకటే కామన్ కిచెన్ ఉంటుంది. ఎక్కడ ఉందనేది వీళ్ళెవరికి తెలియదు. అండ్ హైజీన్ ఉందా లేదా, ఎలా ప్రిపేర్ చేస్తున్నారు కూడా వీళ్ళు చూడలేరు.
లేదు, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి 4-5 హాస్టల్స్ ఉంటాయి. సో బల్క్లో ప్రిపేర్ చేసుకొని హాస్టల్కి సప్లై చేస్తారు వాళ్ళు.
ఎలా ఉంది అని చూసారా?
రైస్ మా దగ్గర కుక్ చేస్తారు, మేము చూస్తాము.
ఓకే.
సో ఎప్పుడు అయిపోతే అప్పుడు కుక్ చేస్తారు. కానీ కర్రీస్ అవన్నీ బల్క్లో చేసేసి ప్రతి దానికి సప్లై ఇస్తారు. సో అది ఎలా ప్రిపేర్ చేస్తారు, స్టాండర్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తారు అవన్నీ మనకి తెలియదు.
వాళ్ళు ఏం చేస్తారంటే మినిమం ఫుడ్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయకుండా ముదిరిపోయిన కుళ్ళిపోయిన కూరగాయలు, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ఆయిల్స్, మసాలా, కారం, చపాతీ పిండి, ఫుడ్ కలర్స్ లాంటివి వాడి వండుతారు.
ఇంకా మసాలాస్ ఓన్లీ ఏది నార్మల్ మన ఇంట్లో మసాలాస్ కాకుండా చాట్ మసాలాస్ ఉంటాయి చూడు చీప్గా దొరికే, ఆ చాట్ మసాలా వేసి కర్రీ చేసి పడేస్తారు.
ఇలాంటి ఫుడ్ తిని చాలామంది డయేరియా, వాంతులు, గ్యాస్ట్రిక్ ఎఫెక్ట్ అయ్యారు. కొందరైతే ఏకంగా 24 hours pain operation, ulcer లాంటి ఎన్నో రకాల సివియర్ హెల్త్ ప్రాబ్లం వలన చదువు మధ్యలో వదిలేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హైజీన్ ఏమీ లేదు మేడం, ఫుడ్ పాయిజన్ వస్తుంది, హెల్త్ అప్సెట్ అవుతుంది.
ఎలా అంటే ఎవరికైనా అలా అయిందా?
అయింది, నాకే అయింది.
ఏమైంది?
ఫుడ్ పాయిజన్ అంటే అది మార్నింగ్ యూజ్ ఆయిల్ నైట్ అదే యూజ్ చేస్తారు, మళ్ళీ మళ్ళీ రిపీట్ అదే ఆయిల్ చేసి హై కార్బన్ రిలీజ్ అయిపోవడం. అందరికీ same problem madam, some are expressing, some are not expressing. కొన్ని మెంబర్స్ అవుట్ బయట తింటారు, కొన్ని మెంబర్స్ హెల్త్ అప్సెట్ అయ్యి మళ్ళీ ఇంటికి పోతారు. ఆ టైప్.
ఇక్కడ హాస్టల్ యాజమాన్యం ధైర్యం అంతా ఏంటి అంటే, వీళ్ళు చదువుకోవడానికి వచ్చారు, సో ప్రాబ్లమ్స్ ఉన్నా కంప్లైంట్ చేయలేరు. స్టూడెంట్స్ అడ్జస్ట్ అవుతున్నారు కదా, అందుకే అలుసుగా తీసుకున్నారు. వీళ్ళు ఎలా చెప్తారంటే మొహం మీదే నచ్చితే ఉండండి, లేదంటే ఖాళీ చేసేయండి అని మానసికంగా ఇబ్బంది పెడతారు. అది వాళ్ళ ప్రిపరేషన్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది కదా. సో దానివల్ల విద్యార్థులు ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఇష్యూ రైజ్ చేయడం లేదు.
భారతదేశంలో జనాభా ఏం తక్కువ కాదు కదా, అన్ఎంప్లాయీస్ తక్కువ కాదు, బోల్డ్ ఎంతమంది వస్తారు చదువుకోనికి. నువ్వు ఉంటే ఉండు పోతే పో అని చెప్పేస్తారు డైరెక్ట్గా.
కొందరు ఆస్పిరెంట్స్ చాలా చిన్న చిన్న గదుల్లో, అంటే 10 by 10 గదుల్లో ఉంటున్నారు. వాటి రెంట్ 6,000 నుంచి స్టార్ట్ అవుతుంది. అట్లాంటి వాటిల్లో ఉంటూ హెల్త్ని పణంగా పెట్టి బయట మెస్సుల్లో భోజనం తింటూ ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళ ఇబ్బంది కూడా వర్ణనాతీతం.
7-8 థౌసండ్ అంటారు వాళ్ళు. కానీ అక్కడ ఫుడ్ ఎట్లా ఉంటుంది అంటే మనం తినలేము, ఆ ఫుడ్ ప్రాపర్ స్టాండర్డ్స్ ఉండవు. కారణంగా నేను బయట రూమ్లో ఉండి ఆ ఫుడ్ నాకు నచ్చినట్టు చోట కట్టేసుకుని తింటాను. బయట బెస్ కార్డులు ఇస్తూ ఉంటారు.
సో ఇదంతా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ పర్మిషన్ లేని హాస్టళ్లను గుర్తించి ప్రభుత్వం వాటిపై వెంటనే చర్య తీసుకోవాలి.
హాస్టల్స్లో ఫుడ్ చెకింగ్ రెగ్యులర్గా జరుగుతూ ఉండాలి. కోచింగ్ సెంటర్లకు కళ్ళెం వేసే గైడ్లైన్స్ తీసుకొని రావాలి. ఆస్పిరెంట్స్ ధైర్యంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ను చెప్పుకునేలా ఒక గ్రివెన్స్ బాడీని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉండాలి. మొన్న ఢిల్లీలో raus IASలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఆస్పిరెంట్లను పోగొట్టుకోవడం అక్కడితో ఆగితే మంచిది. అలాంటి సంఘటన ఇక్కడ జరగొద్దు అనుకుంటే కోచింగ్ సెంటర్లు, హాస్టళ్లు, స్టడీ హాల్స్ వాటి బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి. ఇవన్నీ రెస్పాన్సిబుల్గా ఉండాలి అంటే గవర్నమెంట్ ఖచ్చితంగా వీటిని రెగ్యులేట్ చేస్తూ ఉండాలి. నిరుద్యోగుల మీద జరుగుతున్న ఈ దోపిడీని మేము ముందు తీసుకురావడం కోసం 2 వారాలుగా నేను కష్టపడ్డాను ఈ వీడియో కోసం. నేను పడ్డ ఈ 2 వారాల శ్రమ మీ ఒక్క షేర్తో జస్టిఫై అవుతుంది. సో కన్సర్న్డ్ ఆఫీసర్స్ వరకు, గవర్నమెంట్ అథారిటీ వరకు ఈ వీడియో చేరేలాగా ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి. నేను చేసిన ఈ గ్రౌండ్ రిపోర్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ the Telugu report ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
I request only food commissioner to come and raid on this hostel. Not only this hostel, all Ashoknagar hostel, madam.